రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కరీంనగర్ ప్రీవియస్ ఒక వీడియో తీసుకున్నామండి వరి గురించి. సో అక్కడ సార్ వాళ్ళు మిర్చి తోట కూడా పెట్టారు, ప్లస్ టర్మరిక్ కూడా పెట్టారని చెప్పాం కదా. ఒకసారి మిర్చి తోట గురించి ఆర్గానిక్ వేలో పండిస్తున్నారని చెప్పారు సార్ వాళ్ళు. సో ఆ విషయం గురించి ఒక్కొక్క ఎలాంటి మెథడ్స్ యూజ్ చేసిర్రు, ఏమేం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ యూజ్ చేసిర్రో సార్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి సార్, మిర్చి తోట ఎన్ని రోజులు అవుతుంది పెట్టి, ప్లస్ ఆర్గానిక్ మందులు ఉపయోగించారని చెప్పారు కదా, స్టార్టింగ్ నుండి మీరు మిర్చి నారు పెట్టినప్పటి నుండి ఇప్పుడు వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో చెప్పండి.
ఫైవ్ మంత్స్ అవుతుంది మిర్చి స్టార్ట్ అయ్యి, Five months అవుతుంది.
Five months.
దాదాపు చిన్న మందులతోటే ఈ స్థాయికి తెప్పించగలిగినాము. తర్వాత ఏంటిది అని అంటే ఆర్గానిక్ వ్యవస్థ లోపట ఉన్నటువంటి బెనిఫిట్స్ ఈ కెమికల్లో లేవు.
ఓకే.
ఈ ఆర్గానిక్లో వెళ్ళాలని దాదాపు టూ టైమ్స్ ఆర్గానిక్లో మనం ఈ స్ప్రేయింగ్ చేసినట్లయితే ఒక్కసారి కెమికల్ వెంబడి పోయినట్లయితే బాగుంటుంది.
ఓకే. ఓకే.
మొత్తం కెమికల్ వెంబడి పోయినట్లుంటే చెట్టు అనేటువంటిది వైరస్ లాగా వచ్చి ఖాతా రాకుండా పోతుంది. అందుకోసం మనం ఏం చేయాలని అంటే ఏగామినో కానీ జీవామృతం కానీ ఇవి తయారు చేసుకున్నట్లుంటే ఇవి పంచగవ్య, పురుకు ఇవన్నీ తయారు చేసి మనం ఒక్కొక్కసారి మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లుంటే బెనిఫిట్ అనేటువంటిది జరుగుతుంది. ఖాతా కూడా నలభై క్వింటాల వరకు తీయ వస్తుంది.
వస్తుంది అంటే ఎకరానికా సార్?
ఎకరానికి నలభై రెండు క్వింటాలు తీసిన రోజులు కూడా ఉన్నాయి. నేను ఇంతకుముందు సంవత్సరం కాక అంతకుముందు ఒక ఎయిటీన్ అంటే ఇది ట్వంటీ ఫోర్ అని అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీలో డిప్యూటీ కలెక్టర్ సన్మానం చేసారు మిర్చి గురించే.
ట్వంటీ మీకు మిర్చి గురించి.
నగ్మా ఫోర్ not four అని పెట్టడం జరిగింది.
ఓకే.
నగ్మా ఫోర్ not four అనేటువంటిది కాసుకుంటూ ఇపాటికి దాదాపు డిసెంబర్లోనే ఏరినాం.
ఓకే.
కానీ ఇది లేబరు సమస్యతోటి ఇతరత్ర సమస్యలతోటి ఏరలేకపోయినాము.
ఏరలే, ఇంకా ఫస్ట్ టైం కూడా ఏరలేదా సార్?
అది ఇంకా మొదలుగిట్ట ఏరినట్టు అయితే దానికంటే ఎక్కువ వచ్చు. యాభై క్వింటాల క్వింటాలు కూడా తీసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే మనం రైతు అనే వాళ్ళు ఏంది అని అంటే ఈ కెమికల్ అనేటువంటిది ఎక్కువ యూజ్ చేయడం వలన వైరస్ వచ్చి చెడిపోతున్నాయి.
ఓకే. చచ్చి ఓకే,
నేచురల్గా మనం ఇది చేసినట్టుంటే మే వరకు కూడా దీన్ని కాపాడుకోవచ్చు.
కాపాడుకోవచ్చు. అంటే ఇప్పుడు జీవామృతం, ఇప్పుడు మన ఆర్గానిక్ మనము ఇలాంటి మెల్ అంటే స్ప్రే చేసుకుంటూ వెళ్తే ఈ ము ముడత కానీ మషిబు కానీ.
ముడత రాదు. ఇప్పుడు ఇవి అట్టలు ఉన్నాయి, బ్లూ ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి, ఇవన్నీ ఒక ఫార్టీ తెప్పించాను.
ఓకే. బ్లూ ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి.
ఇప్పుడు మీకు కనబడతలేవు, లోపల పడిపోయినాయి.
ఓకే.
ఇవి పెరిగినాయి కాబట్టి
కొంచెం ఇవి హైట్ అయినాయి కదా సార్, అక్కడక్కడ కనిపిస్తున్నాయి తోట.
ఫార్టీ ఫార్టీ అని అంటే దాదాపు ఎకరానికి ఒక ఫిఫ్టీ ఇట్లా పెట్టుకున్నట్టుంటే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆ దోమ చూడండి మీరు, మొత్తం దానికి అతకపోయింది.
అవును, చాలా. అవును,
అది కూడా గవర్నమెంట్ తయారు చేసిన అట్టనే. మనకు ప్రైవేట్ వాళ్ళు చేసింది ఎట్లుంటుంది అని అంటే చాలా పల్చగా ఉంటుంది, దాని పీరియడ్ కూడా తక్కువనే. ఇది చివరి వరకు ఉండగలుగుతుంది, ఉంటుంది.
చివరి వరకు. అంటే దోమలు ఏమన్నా ఉన్నా దానికి స్టిక్ అయిపోతాయా సార్?
ఇప్పుడు రాత్రి వేళల్లోనే ఇప్పుడు ఏం కనబడాయి మనకు, రాత్రి వేళల్లో బాగా తిరుగుతాయి.
దోమలు.
ఆ దోమంతా అక్కడ అతుక్కుంటుంది. రెక్కల పురుగులే. ఆ రెక్కల పురుగులు గిట్ట ఇదైనట్టుంటే మనం వైట్ తెల్లదోమ, తర్వాత ఆ తెల్లదోమను ఇట్లా కంట్రోల్ చేసినట్టుంటే ఈ వైరస్ రాదు.
ఓకే.
అదేంది అని అంటే తెల్లదోమ ఈ చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు రెక్కల పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది.
వ్యాప్తి చెందుతుంది.
ఆ వ్యాప్తి చెందితే ఏమవుతుంది, ముడత వస్తుంది.
ఓకే.
ఎన్నిసార్లు స్ప్రే చేసినా పోదు అది. ఆ తెల్లదోమ ఉధృతి అనేటువంటిది మొట్టమొదలు తగ్గించుకోవాలి. ఏం చేయాలి, ఒక ఆర్గానిక్ వ్యవస్థలో ఒక ఐదారు సార్లు మక్క కంకులు పెట్టుకోవాలి చుట్టూ, పసుపు కానీ.
చుట్టూ
ఇప్పుడు ఇది ఉన్నది కాబట్టి దీనికి రానియదు.
ఓకే.
అట్లా మనం ఓ పత్తి లేకపోతే పొలం ఉన్నట్టుంటే ఈ పంటల మీద ఉన్నటువంటి ఇప్పుడు ఏంది నవంబర్ డిసెంబర్లోనే అటాక్ చేస్తాయి.
అటాక్ చేసి.
ఎందుకు చేస్తాయి అని అంటే పొలాల పచ్చదనం పోతుంది నవంబర్ డిసెంబర్లో.
అవును
అక్కడ ఉన్న అందరు పొలాలే చేస్తారు.
అవును.
ఆ పొలాల మీద ఉన్న చీడపీడలు అన్నీ వీటి వీనికి వస్తాయి. మనం ఎంత కంట్రోల్ చేద్దామన్నా చేయరాదు.
మిర్చి మీదకి వచ్చేసి కంట్రోల్ కాదు.
అందుకోసం దాన్ని పరిగణలోకి తీసుకొని ఏం చేయాలి, చిన్న మందులు రోగోరు ఉన్నది, ఎస్పేట్ ఉన్నది, దాన్ని మార్చి మార్చి ఇప్పుడు పది డబ్బాలే కొడతారు, ఎనిమిది డబ్బాలే కొడతారు. అట్లా కాదు, పన్నెండు డబ్బాలు కొట్టాలి ఎకరానికి. మంచిగా తృప్తిగా వాడాలి మందు. ఆ విధంగా అయినట్టుంటే తోట మంచిగా ఉంటుంది.
మంచిగా వస్తుంది. అంటే ఇప్పుడు జీవామృతం కానీ ఇలాంటి ఎన్ని మిర్చి తోట పెట్టిన తర్వాత ఎన్ని డేస్ నుండి స్ప్రే చేస్తే బాగుంటుంది అంటారు సార్?
ఇప్పుడు ఖాతాకొచ్చేదాకా ఏం ఉండదు, అట్టిగా చిన్న మందులే కొట్టుకోవాలి.
ఓకే.
ఏది ముడత కోసం కొట్టుకోవాలి.
ముడత కోసం.
తర్వాత ప్లాన్లను బెనీవియా అనేటువంటి దొరుకుతుంది ఒకటి. పిలాన్లకు కదా టీకా ఇస్తే ఏ విధంగా ఉంటుందో దీనికి రెండు సార్లు ఇటు స్ప్రే చేస్తే వైరస్ కానీ తర్వాత చీడపీడలను కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది దానికి.
ఓకే. ఉంటుంది.
అది కాస్ట్ బాగుంటుంది.
ఓకే.
అందుకోసం దాన్ని ఏం చేస్తారు, దాన్ని కొట్టరు. అది అది మెయింటైన్ చేసుకుంటూ జీవామృతం అనేటువంటి దాని ద్వారా ఇచ్చుకోవచ్చు, డ్రిప్ ద్వారా మనం స్ప్రే చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు స్ప్రే చేస్తారు, డ్రిప్ ద్వారా ఇస్తారు సార్?
డ్రిప్ ద్వారా ఇచ్చాను, స్ప్రే చేశాను.
స్ప్రేయింగ్ కూడా.
స్ప్రే చేస్తే కొద్దిగా రిస్క్ ఎక్కువ.
ఓకే.
ఎందుకు రిస్క్ అని అంటే ఆ పేడ పది కిలోలది ఉంటుంది కదా, శనగపిండి ఉంటుంది కదా, దాన్ని వడబోసుకోవాలి.
అవును.
ఇప్పుడు ఆ స్ప్రే గిట్లా అందులో వేసినట్టుంటే డ్యామేజ్ అవుతుంది, అది అందులో పలిగినట్టు వస్తుంది.
మళ్ళీ అవును డ్యామేజ్ అవుతుంది. అవును,
వస్తే అందులో ఇంజన్ ఏమవుతుంది, ఖరాబ్ అయిపోతుంది.
ఖరాబ్ అయిపోతుంది.
అందుకోసం మనం దానిలో మంచి ఒక రెండు చీరలల్లా వడబోసుడు అంటే ఒక గంట రెండు మూడు గంటలు అవుతుంది దాంతో.
డ్రిప్పే బెస్ట్ అన్నమాట. అవును,
దీనిలో ఎక్కించినాం అనుకోండి చెట్టుకు డైరెక్ట్ పోతుంది
డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఇంకా దానికంటే ఎక్కువ దీంట్లోనే బెనిఫిట్స్ ఉంటాయి కదా, డైరెక్ట్ డ్రిప్ ఇచ్చేస్తే అయిపోతుంది.
కింద నుంచి. ఇప్పుడు ఈ మొ మొదట్లో ఇట్లా డ్రిప్ ద్వారా వేయింది అని అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది.
అవును.
అంటే అటు ఇటు ఎటు అటు సైడ్ అనేసిరా సార్?
ఇప్పుడు మందు కొట్టడానికి అన్ని చెట్లు అంతే సేమ్ కాస్తాయి. మనం దుబ్బేసినాం కాబట్టి ఒకటి మంచిగా కనబడుతుంది అన్నట్టు.
అదే అదే. కాయలు కూడా మంచిగా ఉన్నాయి సార్.
ఒక్క కాయ కూడా తాలుగాయ ఉందా చూడండి, తాలుగాయ ఉండదు.
లేదు లేదు తాలుగాయ లేదు, మంచిగా ఉన్నది. కలరింగ్ కూడా బాగా వచ్చింది.
ఇప్పుడు ఇది ఆ కలరింగ్ ఏంది అంటే చివరి దాకా అట్నే ఉంటుంది. ఇవాళ వరగ అయిపోయింది, ఇది ఇది అయిపోయింది, దీనిలో తేమ వేయింది.
ఓకే, ఎండిపోతుంది.
ఇది రెండు రోజులలో ఎండేస్తుంది. ఇది కిందిది అట్లున్నది అని అంటే వైరస్ లేకుండా ఉన్నది అన్నట్టు అట్లా.
ఓకే, కలర్ కూడా మంచి గుడ్ కలర్ ఉన్నది సార్. మిర్చి కూడా మంచి కలరింగ్ ఉన్నది.
మొదలు రైతు ఏం చేయాలి, పంట పండియాలి. ఈ రైతు ఈ రేట్ లేదని ఎందుకు తీయని ఈ మధ్యలోనే ఇడిచిపెట్టుడు అట్లా చేయద్దు.
ఓకే, ఏదైనా లాస్ట్ వరకు అంతే
చేసుకుంటూ చేసుకుంటూ పోవాలి మనం. ప్రతిఫలం భగవంతుడు ఇస్తాడు.
అంతే సార్, ఏదైనా అంతే.
దాన్ని దాన్ని ఏంది ఈ రోజులల్లో పైసలు బాగా కావాలి చెప్పన. పైసలు ఎందుకు ఇప్పుడు తలాపుకు పెట్టుకుంటే నిద్ర పడుతుందా? మన ఆరోగ్యం మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి.
కాదు సార్, అంతే అంతే.
వైరస్ అనేటువంటిది దీనికి తెప్పించి దీనికి ఊకే ఆ మందులు కొట్టిస్తే అది తెల్లబడిపోతుంది కాయ.
అవును.
అందుకోసం మనం కూడా ఏం చేయాలంటే మన పిల్లలకు నేర్పియాలి. స్వార్థం ఒకటి, పని చేసుకుంటా పోవాలి కానీ పైసల గురించి పోవద్దు. నైంటీ పర్సెంట్ పైసల గురించి ఆలోచిస్తారు ఇప్పుడు.
ఆలోచించొద్దు అంతే. అవును
ఎందుకు అని అంటే అంతే, సొసైటీ అంతా డబ్బు, ఆయన మేడ కట్టిండు నేను మేడ కట్టాలి, ఆయన దొంగతనం చేసిండు నేను చేయాలి.
అంతే.
ఎందుకు వానికి రోగం వస్తే మనకు వస్తుందా?
అట్లనే నడుస్తుంది. అట్లా ఎవరు అనుకోరు కదా సార్, వాళ్ళకి రోగం వస్తే మనకు కూడా రావాలని ఎవరు కోరుకోరు కదా, ఆ విషయంలో జాగ్రత్త పడతారు కదా
అనుకోవాలి అనుకోవాలి. వానికి ఒక కన్ను పోతుంది, వానికి ఒక కన్ను పోతుంది, వానికి ఒక బిల్డింగ్ ఉంటే నాకు రెండు బిల్డింగ్లు అంటాడు. కానీ వానికి ఒక కన్ను పోతే నీకు రెండు కన్ను పోవాలి అని ఎందుకు అనుకో అనుకోంటే ఆ ఆలోచన రాదు.
అంటారు. అసలు అట్లా ఎవరు అనుకోరు కదా సార్. రాదు, ఎవరికి రాదు, రానియద్దు.
అట్లా రానియద్దు. మనం వాని స్వార్థంతో వాడు మెదిలినట్టయితే వాడిని మారవాలి.
అవును
అరే కష్టం చేసుకొని బతుకురా బాబు, వాళ్ళది డబ్బులు తింటే మంచిగా ఉండదు అని చెప్పాలి.
అవును అంతే. ఇంకేమన్నా చెప్పగలుగుతారా సార్ రైతులకి, మన రైతులకి ఏమన్నా చెప్ప?
రైతులకి ఏంది అని అంటే ఈ రోజులల్లా కష్టపడడం నేర్చుకోవాలి. చాలామంది ఏంది అని అంటే ఈ సెల్ ఫోన్లతోటో టీవీలతోటో తర్వాత ఈ సుఖానికి వచ్చి ఈ కటకలేసి ఇళ్ళల్లో ఉండు అనేటువంటి అలవాటు అయిపోయింది.
ఓకే,
శ్రమిస్తే ఆరోగ్యం కూడా బాగుంటుంది. అతి కష్టం చేయమని అంటలేను, సరే సొసైటీకి అనుకూలంగా మనం కూడా పోవాలి.
అంతే
కానీ ఎంతసేపటికి వేరే సుఖం కోసమే ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఈ ఉన్న జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటే, కష్టపడడం అనేటువంటిది భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ కష్టపడాలి.
అంతే అంతే
తర్వాత వెనకసిరి ప్రతిఫలం భగవంతుడు ఇస్తాడు.
ఇస్తాడు.
ఆ వేళ మనం పోవాలి. కానీ ఇక చాలామంది ఏంది ఇవాళ వ్యసనానికి అలవాటు పడి ఏదై ఏదైనా వ్యసనం, ఎన్నో రకాలున్నాయి వ్యసనాలు.
అంతే. అవును సార్.
ఆ వ్యసనానికి బానిస కావద్దు, అది మనకు బానిస కావాలి.
అవును.
పండుగ వచ్చింది తీసుకో, నువ్వు వ్యసనం నీది అలవాటును ఎందుకు పక్కకు పెట్టకు, తీసుకో.
అంతే.
కానీ అదే పనిగా దానికే బానిస అయిపోయి దాని దగ్గరికి అయిపోయి ఇదైతే శరీరం ఏమవుతుంది,
చెయ్యొద్దు, హూనం అయిపోతుంది,
ఊనం అయిపోతుంది. తర్వాత మన ఫైనాన్స్ కూడా ఏమవుతుంది, లేకుండా అవుతుంది.
దెబ్బతింటుంది.
అట్లా ఆలోచన చేయరు. ఏమవుతుంది, ఇక్కడ ఐదు వేలు వచ్చినాయి కదా ఇవాళ ఉడగొడదాం రెండు వేలు. ఆ పైసా అనేటువంటిది చాలా, లక్ష్మి అనేటువంటిది వచ్చింది, దాన్ని కాపాడుకోవాలి.
అంతే.
లక్ష్మి తనంత ఆ లక్ష్మి దగ్గరికి మనం పోదామని అని అనుకోవద్దు. లక్ష్మి మన దగ్గరికి వచ్చినప్పుడు కాపాడుకోవాలి.
లక్ష్మి మన దగ్గరికి వస్తుంది. అంతే.
అక్కడ ఆమె దగ్గరికి మనం పోతామంటే పోలేం. ఎన్నో ఇప్పుడు గోదావరిలో ఒక రాయి దొర్లుకుంటూ దొర్లుకుంటూ పోతే బోడగుండ అవుతుంది, చూసిండ్రా ఎప్పుడన్నా?
చూడలేదు సార్.
అది మొత్తం స్మూత్గా అయిపోతుంది రాయి. అంటే అన్ని దెబ్బలు తాకితే అట్లా అవుతుంది అన్నట్టు. మనం కూడా జీవితంలో అట్లాంటిది ఎగ్జామ్ అన్నీ చేసుకుంటూ మంచి మార్గంలో వెళ్ళాలి.
అన్నీ అన్నీ ఫేస్ చేయాలి. అంతే.
అట్లా వెళ్ళినట్లయితేనే మన జీవితం సుఖాంతం అవుతుంది. వంద ఏళ్ళు వంద ఇరవై ఏళ్ళు ఎట్లా బతికారు?
అంతే సార్.
ఈ
ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, మన లైఫ్ మనం బతకాలి అంతే.
ఎప్పటికైనా జీవులు ఎనభై నాలుగు లక్షల జీవులు ఉన్నాయి.
భూమి మీద.
మానవ మానవ జీవికే స్వార్థం. ఇవి ప్రతిదీ కడుపు నిండిన తర్వాత పులి ఒక్కసారి వేటాడి తిన్నది అని అంటే తను మళ్ళీ గుహలో నుంచి బయటకు రాదు. మనకు ఒకసారి తిన్నది అని అంటే మనం ఊరుకుంటామా? నాలుగైదు సార్లు మంచిగా తినాలి, చికెన్లు తినాలి, మటన్ తినాలి, అది ఒకటే ఆహారం. దాని చికెన్ మటన్ అది ఒకటే తింటుంది.
అవును.
వివిధ రకాల గడ్డిలను తినదు, అది తింటుందా?
అవును.
మనకు అన్నీ ఇప్పుడు గడ్డి జాతి కావాలి, మాంసాలు కావాలి, మనకు మాంసం కాదు తినేది.
అవును.
అంటే
ఏదైనా కూడా రైతులందరూ మంచిగా
సరే వాళ్ళ మంచి మంచి మార్గంలో పోతే అసలు పూర్వకాలం లోపల రైతుకు ఎప్పుడు కూడా లోటు లేదు.
సార్.
నాలుగు ఎల్లిమల్లు పెట్టుకున్నాడు, ధనాలు పెట్టుకున్నాడు, తర్వాత రెండు కోళ్ళను సాదుకున్నాడు, ఒక బర్రెను సాదుకున్నాడు. ఆయనే అందరికీ గిట్లా పెట్టే అటువంటి వాడు, కానీ గిట్లా చాపే అటువంటి స్థితి లేదు.
లేదు.
ఈ రోజుల్లో నేను పెడితే మిర్చే, పెడితే మక్కనే, లేకపోతే పెడితే పొలమే, మళ్ళీ అన్ని కొనుకొచ్చుకుంటాడు ఈయన.
అంతే. అంతే.
ఈయన రైతు ఎట్లా అవుతాడు?
అవును.
ప్రతి పంటను పెట్టాలి, పంట మార్పు చేయాలి.
అంతే.
ఇవాళ మిర్చి పెట్టిన ఇలా నెక్స్ట్ వేరేది పెట్టాలి.
అంతే.
మళ్ళీ మంచిగా పండింది కదా అని మళ్ళీ ఇదే పెడితే పండదు.
అంతే.
అయితే పోషకాలు దానికి లభించేటువంటి లభించవు,
అవును. భూమి కూడా దానికి కావాల్సింది అది తీసుకోవాలి కదా ఎప్పుడు.
మార్పు చేసుకుంటుంది అది.
అవును. దాన్ని కూడా అది.
మనం కూడా చూడండి, మంచి రోజు మటన్ చికెన్ తింటే రుచి అనిపించదు.
ఉమ్.
నడుచుకుంటాం మనం.
ఇట్లా ఆలోచన నీ ఆలోచన మనం ఏదైనా కూడా మంచి మార్గంతో మంచి ఆలోచనలు ఉన్నట్టుంటే అన్నీ బాగానే ఉంటాయి కదా.
ఉండాలి. ప్లస్ మన రైతులందరూ కూడా చాలా వరకు సార్ అందరూ ఆర్గానిక్ వైపే రావాలని కూడా వాళ్ళు చాలా అనుకుంటున్నారు. మెల్లమెల్లగా అందరూ ఆర్గానిక్ వైపే వస్తున్నారు. సో
ఖమ్మం ఖమ్మంలో ఈ అట్టలు పంపించిండు నాకు గవర్నమెంట్, నన్ను అపాయింట్మెంట్ చేసింది సార్. ఇట్లాంటి తోటను ఇక్కడ మీలాంటి ప్రదేశం నేను ఎక్కడ చూడలేదు అని ఫోన్ చేసి అగో అక్కడ కవరు కొడతాండు కదా అమ్మాయి, ఎర్రది వేసుకొని కొట్టిండు చూడండి, అవి తొడుగులు అన్నీ నాకు పంపించిండు, ఫ్రీగానే పంపించిండు.
ఓకే. అవునవును సార్. ఓకే.
సార్ ఇంకా ప్రోత్సాహం ఇవ్వాలి సార్ మీరు. ఏ తప్పకుండా రండే, ఏమున్నది దానిలో, మనము సహాయం చేస్తే మనకు ఎలిమే కదా, బావిలో నీళ్ళు ఊరినట్టే ఊరుతుంది, మనకు కూడా భగవంతుడు మంచిది ఉంటుంది, ఆయన పైకి వచ్చిందంటే మనకు మంచిది కదా అని చెప్తే సరే సార్ అని తీసుకొచ్చిండు.
అంతే, మంచిదే కదా సార్.
ఒక ఆయనే మొత్తం ఎకరం పెడితే మొత్తం పోయింది తోట, మందులు కొడితే కొక్కెరకుంట.
ఓకే.
ఎట్లా సార్ ఏం చేసుడు అని ఆయనే తీసుకొని వచ్చిండు. అంటే నాకు అనుభవం లేదు సార్, ఆయన ఇవి సప్లై చేయగలుగుతాడు కానీ ఆయనకేం తెలుసు, తెలియదు.
అంతే కదా. అవును.
వచ్చి సార్ ఏం చేసుడు సార్, మీ తోటను చూసిన తర్వాతనే ఆయనకు చెప్పిన సార్ అంటే, సరేనా ఈ మందులు కొట్టువాను అని అంటే కవర్ అయింది, ఇప్పుడు ఒక ఖాతాకు వచ్చింది సార్ మళ్ళీ అని అంటే నెక్స్ట్ అట్లా అంటే యాద్ చేసుకుంటారు, అబ్బా సార్ వాళ్ళ నాకు ఇట్లా అయింది నాకు.
అంతే అంతే.
ఇప్పుడు మనం నోట్ సాయం చేసినాం, ఏమైనా డబ్బులు ఇచ్చినాను వాళ్ళకు అట్లా.
లేదు సార్, అంతే.
Okay Okay.
Thank you sir. Thank you. చూసారు కదండి, మనం సార్ వాళ్ళు మనము మంచిగా ఆర్గానిక్ వైపు వెళ్ళుకుంటూ ఇటు భూమిని మనము కొంచెం మందులు కూడా స్ప్రే చేసుకుంటూ ప్లస్ దాన్ని ఆర్గాన్ ఆర్గానిక్ని ఎక్కువ మోతాదులో యూజ్ చేస్తూ, ఫర్టిలైజర్స్ను తక్కువ మోతాదులో యూజ్ చేస్తూ భూమిని సారవంతంగా చేసుకుంటూ ప్లస్ పంట మంచిగా వచ్చేటట్టు చూసుకొని తగు జాగ్రత్తలు తీసుకొని పండించుకుంటున్నారు. చూసారు కదా మీరు కూడా తోట, మీరు కూడా ఆర్గానిక్ వైపు వెళ్ళాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి.